అదొకటే ఈరోజు.
చెవులు, కళ్ళు,
అయిపోదా 11 కల్లా.
కనుబొమ్మలు, నుదుటి భాగం వరకు మీ తల భాగాన్ని తీసుకురండి. ఆ హృదయంలో ఒక దివ్య ప్రకాశం ఉంది అని ఒక సున్నితమైన ఆలోచన చేసుకోండి. ఆ దివ్య వెలుగు మిమ్మల్ని లోపలికి ఆకర్షించుకుంటూ మీ లోపల ఉన్నటువంటి ప్రశాంతతను, ఆనందాన్ని, శాంతిని అనుభూతి చెందేందుకు ప్రయత్నం చేయండి.
ఒకసారి చెక్ చేసుకొని స్విచ్ ఆఫ్ పెట్టేసుకోండి.
That's all. మనం 10 నిమిషాలు బ్రేక్ తీసుకొని సార్.
ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి యోగాంధ్ర కార్యక్రమం అందరూ కూడా మహాభాగ్యవంతులుగా ఉండాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆలోచన మేరకు ప్రతి జిల్లాలోనూ, ప్రతి మున్సిపల్ కార్పొరేషన్, మున్సిపాలిటీలు, మండల స్థాయిలోను, గ్రామ స్థాయిలోను, వార్డు స్థాయిలోనూ ఈ యోగాంధ్ర కార్యక్రమం జరుగుతూ ఉంది. ఇందులో మనం మొన్నటి రోజున residential welfare associations, NGOs, civil society organisations, walkers associations అందరినీ కూడా ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో దాదాపు 5,000 మందితో యోగాంధ్ర కార్యక్రమాన్ని చేయడం జరిగింది. అంతకు మునుపు స్వర్ణాల చెరువు కట్ట మీద దాదాపు ఒక 3,000 మందితో యోగాంధ్ర కార్యక్రమం చేశాం. అందులో భాగంగా ఈరోజు శ్రీ రామచంద్ర మిషన్ నెల్లూరు వారి యొక్క ఆధ్వర్యంలో ఇక్కడ ముఖ్యంగా సీనియర్ సిటిజన్స్కి ఈ యోగాంధ్ర ఈవెంట్ని కండక్ట్ చేయడం జరిగింది. దీనికి సహకరించిన శ్రీ రామచంద్ర మిషన్ నెల్లూరు వారికి, గంగాధర్ గారికి, మరి వారి టీం సభ్యులకు, ఇక్కడ ఇచ్చేసినటువంటి మీ అందరికీ కూడా ప్రత్యేక అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, మీ ద్వారా మీ బంధుమిత్రులు, శ్రేయోభిలాషులు, మీ నైబర్స్ అందరూ కూడా ఈ యోగా మెడిటేషన్ యొక్క ఉపయోగాలు తెలుసుకొని వారు కూడా ఇందులో భాగస్వాములు కావాలని, యోగాంధ్ర వలన ఆంధ్ర రాష్ట్రంలోని ప్రజలందరూ కూడా ఆరోగ్యవంతులుగా ఉండాలని చెప్పి, అందులో మీరు కూడా భాగస్వాములు కావాలని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.